హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ భావన. కిరణ్ రాయల్ పైన ఆరోపణలు చేసినటువంటి లక్ష్మీరెడ్డిని తిరుపతిలో జైపూర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ఎందుకు అదుపులోకి తీసుకున్నారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఆమె వెనకాల ఏంటి, అసలు జైపూర్లో తను చేసిన నేరాలు ఏంటి, ఇంత లేడీ కిలాడి అయినటువంటి లక్ష్మీరెడ్డి చేసిన నేరాలు మొట్టమొదటి నుంచి ఎక్కడి నుంచి మొదలు పెట్టింది, ఎందుకు ఇప్పుడు పోలీసుల చేతుల్లో చిక్కింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తిక్ గారు, మనం చూసిన లక్ష్మీరెడ్డిపై ఎన్నో కేసులు కూడా ఉన్నాయంటూ కూడా మనకి తెలుస్తూ ఉంది. తనని ఇప్పటికే పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. మరి తన గుట్టి ఏంటి అసలు?
జనసేన నేత తిరుపతి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కిరణ్ రాయల్ మీద అనేక ఆరోపణలు చేసి నాకు 1,20,00,000 ఇవ్వాల్సి ఉంది, పైగా నన్ను బెదిరించాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు అని రకరకాలుగా ఆరోపణలు చేసినటువంటి లక్ష్మీరెడ్డి అనేటువంటి అమ్మాయిని ఇవాళ జైపూర్ పోలీసులు తిరుపతిలో అదుపులో తీసుకున్నారు. కిరణ్ రాయల్ గురించి ప్రెస్ మీట్ పెట్టి తిరుపతి ప్రెస్ క్లబ్ నుంచి కిందకి దిగే క్రమంలో జైపూర్ పోలీసులు ఆమెకు తారసపడ్డారు, అరెస్ట్ చేశారు. నిజానికి జైపూర్ పోలీసులు తిరుపతికి నిన్ననే వచ్చారంట. కాకపోతే ఆమె ఎక్కడుందన్న సమాచారం తెలియక ఫస్ట్ అదుపులో తీసుకోలేదు. వాస్తవంగా ఆమె కోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నారంట. ఆమె మీద గత 2021 నుంచి కేసులు నమోదై ఉన్నాయి. గత అజ్ఞాతంలో ఉంది, పరారీలో ఉంది. ఆమె ఎప్పుడైతే బయటకు వచ్చి కిరణ్ రాయల్ మీద మాట్లాడిందో ఆ వీడియోలు జైపూర్ పోలీసులకి ఎవరో అందించి ఉంటారు. అందించిన తర్వాత ఆమె బయట తిరుగుతుంది, మీడియాలో తిరుగుతుంది అని ఆ వీడియోలు చూసినటువంటి జైపూర్ పోలీసులు తిరుపతి చేరుకున్నారు. తిరుపతి చేరుకుని ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది. ఆమె చెన్నై తీసుకెళ్ళి, చెన్నైలో కూడా ఆమె మీద కేసులు ఉన్నాయంట. చెన్నై తీసుకెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో ఆమెని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత జైపూర్ తీసుకెళ్తారన్నటువంటి సమాచారం మనకు అంత ఉంది. నిజానికి బయట రాష్ట్రం పోలీసులు ఆంధ్రప్రదేశ్కి వచ్చి అరెస్ట్ చేయాలన్నప్పుడు ఇక లోకల్ పోలీసులు సమాచారం ఇవ్వాలి. వాళ్ళు వచ్చి తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన తర్వాత ఆమెను అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత కూడా ఫార్మాలిటీస్ ఉంటాయి. Near by police station, near by police station, SP university police స్టేషన్లో ఆమెను తీసుకెళ్ళి అక్కడ చూపించి మేము ఈ వ్యక్తిని అరెస్ట్ చేస్తాం, ఈ కారణాల వల్ల అరెస్ట్ చేస్తాం, ఈ కేసులో అరెస్ట్ చేస్తామని చెప్పి ఆమెను చెన్నై తీసుకెళ్తున్నట్టు మనకు అందుతున్న సమాచారం.
ఒక సామాన్యురాలైనటువంటి లక్ష్మీరెడ్డి వెనకాల ఉన్న అసలు నేరాలు ఏంటి?
ఆమె సామాన్యురాలు అనుకోవటానికి లేదు అనేటువంటిది కేసులు చూస్తే అర్థమవుతుంది. ఆమె మీద చిట్టీలు వాడిపించి డబ్బులు వసూలు చేసుకొని డబ్బులు సీమల చిట్టీలు కట్టకుండా, అంటే చిట్టీలు
అంటే చిట్టి డబ్బులు తీసేసుకొని జంపా?
జంప్ అని ఆమె మీద అక్కడ ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ మహిళలు అనేక మంది కంప్లైంట్ చేశారు. ఒకటి. రెండోది, తన ఆన్లైన్ బెట్టింగ్స్ చేస్తూ ఉంటుందట. రెండు. తర్వాత ఆన్లైన్లో డబ్బులు వసూలు చేసేసి డబ్బులు మళ్ళీ ఎగ్గొట్టడం చేస్తారు.
అంటే ఆన్లైన్ గేమింగ్ బెట్టింగా?
ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ అదొక కేసు. ఆన్లైన్లో మగవాళ్ళతో చాటింగ్ చేయటం, వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసుకోవటం, ఈ పనులు ఏదో చేస్తుందంట. తర్వాత మగవాళ్ళ ట్రాప్లో దింపే ప్రయత్నం చేస్తుందంట. ఈ రకరకాల కేసులు ఆమె మీద ఉన్నట్టు ఇప్పటివరకు కొంత సమాచారం. ఇంకా రాబోయే కాలంలో ఇతర విషయాలు తెలిస్తే, ఆ కేసులు పూర్వాపరాలు తెలిస్తే మనకు తెలిసిద్ది. ఇప్పటి వరకు వస్తున్నటువంటి అభియోగాలను చెప్పే ప్రయత్నం చేస్తాం. అయితే ఇప్పుడు కిరణ్ రాయని కూడా ఆమె ట్రాప్లోకి లాగి ట్రాప్లో లాగిన తర్వాత కొంత డబ్బిచ్చి, ఆ డబ్బు ఇచ్చాననే పేరుతోటి ఇంకొంత డబ్బు అడిగి, ఇప్పుడు 20 లక్షలు చేతికి ఇచ్చానుకో కోటి రూపాయలు అనొచ్చు. ఇప్పుడు కోటి రూపాయలకు సంబంధించి ఆధారాలు చూపించమని కిరణ్ రాయల్ అడుగుతున్నాడు. నువ్వు 1,20,00,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఆమె చెప్తా ఉంది.
అవును.
ఆ 1,20,00,000 సంబంధించినటువంటి ఆధారాలు చూపించమని కిరణ్ రాయల్ అడుగుతున్నారు. ఆమె కూడా ఏదో చెక్కులు చూపిస్తుంది, కానీ ఆ చెక్కుల్లో ఎంత ఉంది? ఇప్పుడు ఒక విషయం ఏంటంటే అమ్మాయిలకు ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ని ఆసరాగా తీసుకొని మగవాళ్ళని ట్రాప్లో లాగి, ట్రాప్లో పట్టడం తప్ప ఒప్పు అంటే ఖచ్చితంగా పడకూడదు. చైతన్యం ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడి స్థాయిలో ఉన్నటువంటి కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు అసలే ట్రాప్లో పడకూడదు. మిగతా యువతకు ఆదర్శంగా ఉండాలి కదా, ప్రజలకు ఆదర్శంగా ఉండాలి కదా రాజకీయ నాయకుడు. ఇక్కడ నేను కిరణ్ రాయల్ని సమర్థించట్లేదు, కిరణ్ రాయల్ ఖచ్చితంగా చేసిన తప్పే కావచ్చు, కానీ ఆ కిరణ్ రెడ్డి బ్లాక్ మెయిలింగ్లు చేస్తుంది, ఇబ్బందులు పెట్టిద్ది, రకరకాల ఆరోపణలు చేస్తుంది, రోడ్డు మీదకి లాగిద్ది అన్నటువంటిది ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం. ప్రస్తుతం జైపూర్లో ఉన్నటువంటి కేసు ఏంటంటే ఒక డాక్టర్ కొడుకు ఇచ్చినటువంటి కంప్లైంట్. ఇట్లనే నన్ను కూడా ట్రాప్లో లాగింది, తర్వాత నన్ను బ్లాక్మెయిల్ చేసింది, తర్వాత ఆన్లైన్లో డబ్బులు కొంత తీసుకుంది అని చెప్పేసి అతను కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మేరకు గతం నుంచే ఆమె పరారీలో ఉంది. ఆ పరారీలో ఉన్న ఆమె కోసం వెతుకుతూ ఉన్నారు. 2021లోనే కేసు నమోదైంది. ఇవాళ మళ్ళా అనొచ్చు కిరణ్ రాయల్ మీద ఆరోపణలు చేసినందుకు అరెస్ట్ చేశారని. ఈ ఆరోపణలకి ఆ కేసుకు సంబంధం లేదు. ఆ కేసు 2021 నుంచి ఉంది.
ఓకే.
కాకపోతే ఇవాళ మీడియా ముందుకు రావటం వల్ల, తను ఎక్స్పోజ్ కావటం వల్ల, బయట సమాజానికి తను ఎక్స్పోజ్ కావటం వల్ల ఆ పరారీ రోజు పలానా చోటు ఉంది అనేది ఐడెంటిఫై చేసుకున్నారు. ఐడెంటిఫై చేసుకున్నాక వచ్చి అరెస్ట్ చేసుకున్నారు.
మిగతా కేసులు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి అన్ని.
అనేక కేసులు బయటకు వస్తారు. సో కిరణ్ రాయల్ కూడా చెప్తూ ఉన్నారు, ఈ మీద అనేక కేసులు ఉన్నాయి. ఫస్ట్లో నేను ఫ్రెండ్షిప్ చేసిన మాట వాస్తవమే, కానీ ఆమె మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆ మనస్తత్వం నచ్చక నేను ఆమెతో డివైడ్ అయిపోయాను, ఆమెతో బయటకు వచ్చేసాను ఫ్రెండ్షిప్ నుంచి అని చెప్పి చెప్తున్నాను. కానీ ఏదేమైనా ఫ్రెండ్షిప్ చేసే క్రమంలో కూడా రాజకీయ నాయకుడు స్థాయిలో ఉన్నటువంటి, గతంలో ప్రజారాజ్యంలో యాక్టివ్గా ఉండి, ఇప్పుడు జనసేనలో యాక్టివ్గా ఉండి, ఒక స్థాయిలో ఉండి ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నీలాంటి వాళ్ళే ఇలా మంచి చెడు లేకుండా సంబంధాలు పెట్టుకుంటే ఎలా అనేటువంటిది మనం ప్రశ్నించదలుచుకున్నాం. ఖచ్చితంగా కిరణ్ రాయల్ దీనికి సమాధానం చెప్తే తీరాలి, రాబోయే కాలంలో జాగ్రత్త పాటించాలి.
అవును,
కానీ ఈ మధ్య కాలంలో అనకూడదు, కానీ అమ్మాయిలు బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ చాలా పెరిగిపోయాయి. అమ్మాయి అనగానే మనం వాళ్ళ వైపు ఆవేదనగా చూస్తాం, ఆందోళనగా చూస్తాం, వాళ్ళు చెప్పే విషయాల నుండి సానుభూతి మనం ప్రకటిస్తాం.
సానుభూతి చూపిస్తాం. అవును.
కానీ ఆ సానుభూతి పోయి ఈ మధ్య కాలంలో లావణ్య రాజతరణ ఇష్యూలో చూడు, లావణ్య నమ్మే పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా లేదు. చాలా అనేక ఆడియోలు వీడియోలు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. జానీ మాస్టర్ ఇష్యూ చూడు, జానీ మాస్టర్తో కొన్నాళ్ళ పాటు కలిసి ట్రావెలింగ్ చేసి ఎప్పుడో ఏదో గిట్టక ఎప్పటి నుంచో నా మీద లైంగిక వేధింపులు చేశాడని చెప్పేసి మొన్న కేసు పెట్టారు. ఎప్పుడు కేసు పెట్టారు?
శ్రేష్ఠి వర్మ.
అతనికి జాతీయ అవార్డు వచ్చి జాతీయ అవార్డు అందుకుంటున్నాడు అనుకున్నాగానే కేసు పెట్టారు.
అవును.
ఏంది మన నిజంగానే జానీ మాస్టర్ ఆమె లైంగిక వేధింపులు చేశాడనుకో, అతనితో కలిసి ట్రావెల్ కావాల్సిన అవసరం నీకేంటి?
అతనితో కలిసి కొరియోగ్రాఫర్గా పనిచేయాల్సిన అవసరం నీకేంటి? ఇండస్ట్రీలో జానీ మాస్టర్ తప్ప వేరే కొరియోగ్రాఫర్ లేడా? నీ మీద పదే పదే దాడులకు గురవుతున్నప్పుడు చేస్తున్నప్పుడు, లైంగిక దాడికి పాల్పడ్డప్పుడు ఆ వ్యక్తితో కలిసి నువ్వు ట్రావెల్ అయ్యావంటే నువ్వు కన్సర్న్ ఇచ్చినట్టే కదా.
కార్తీక్ గారు అసలు ఏంటండి, మొన్నటి వరకు చూసుకుంటే అబ్బాయిలే వెంట పడుతున్నారు, అబ్బాయిలు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ అమ్మాయిలు ఎంతో మంది బయటికి రావడం చూస్తున్నాము. ఈ మధ్య కాలంలో మొత్తం సైబర్ నేరగాళ్ళు అన్నది కూడా చూసుకుంటే దాంట్లో కూడా అమ్మాయిలు ఉన్నారు అని కూడా బయటకు వస్తున్నాయి కొన్ని రకాలుగా. అండ్ ఇప్పుడు ఇలాంటి పొలిటికల్ ఇలాంటివి ఏదైతే కాంట్రవర్సీ వస్తున్నాయి, ఇలాంటి దాంట్లో సామాన్యురాలైనటువంటి ఒక లక్ష్మీరెడ్డి అసలు ఇలాంటి పనులు చేయడం అని అంటే తను ఒక్కటి వల్ల సాధ్యమైన అంటారా ఇంతమందిని ట్రాప్ చేయడం?
ఎస్, ఒక అమ్మాయి అయినా మంచి క్వశ్చన్ అడిగావు. ఒకప్పుడు నిజమే, అమ్మాయిలు వేధింపులకు గురవుతుండేవాళ్ళు, మగవాళ్ళు వేధిస్తుండేవాళ్ళు, కాలేజీ అమ్మాయిని కావచ్చు, లేదు పెళ్లి చేసుకున్న తర్వాత భార్యను హింసించే భర్తలు, ఇవన్నీ చాలా చూసాం. గృహహింసలని రకరకాలుగా చూసాం. ఇప్పటికీ జరుగుతున్నాయి, జరగట్లేదని కాదు. అంటే నిజంగా బాధిత మహిళలు బాధితులు లెక్కనే ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగట్లేదు. కానీ న్యాయం ఎవరికి జరుగుతుంది? చట్టాన్ని ఎవరు ఉపయోగించుకోగలుగుతున్నారు? బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు, దందాలు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు, అబ్బాయిల్ని మహిళా చట్టాన్ని ఉపయోగించుకుని వేధించే వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది. ఇప్పుడు లక్ష్మీరెడ్డి కిరణ్ రాయల్ విషయంలో చూసుకుంటే ఇద్దరిది తప్పు ఉంది మనకి.
ఇద్దరు కొంత తప్పు అంటే ఇద్దరు తప్పుల్లో కూడా లక్ష్మీరెడ్డి అనేటువంటి అమ్మాయి ఉమెన్ ట్రాఫికింగ్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు కదా, పాయింట్అవుట్ చేయాల్సిందే కదా, నేరాన్ని పాయింట్అవుట్ చేయాల్సిందే కదా.
పాయింట్అవుట్ చేయాల్సిందే. అవును.
ఇప్పుడు కొన్ని విషయాల్లో ఏంటంటే కొందరిని బాధితులుగా చూస్తారు, ట్రాఫికింగ్కి గురైనటువంటి వాళ్ళని బాధితులుగా చూస్తారు. ఇప్పుడు కిరణ్ రాయ్ని బాధితులుగా చూడకూడదని ఏముంది? ట్రాఫికింగ్ గురయ్యాడు, ఆ తప్ప ఒప్పటే ఖచ్చితంగా. ఇంక దాంట్లో కిరణ్ రాయల్ తప్పులు లేవు అంటే ఖచ్చితంగా బెదిరించడం తప్పే, చట్టాన్ని చేతిలో తీసుకోవడం తప్పే, దాడికి పాల్పడటం తప్పే, ఆమె చెప్తుంది దాని ప్రకారం ఖచ్చితంగా తప్పే.
ఒక అధికారంలో ఉండి అలాంటి పనులు కూడా చేయడం తప్పే. అవును.
అయితే మనం ఇక్కడ అడుగుతుంది ఏంటంటే ఆ మహిళ చాలా క్లియర్గా అడ్డంగా కేసులతో బుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం కిరణ్ రాయ్ని ఒక వన్ సైడ్గా నిందలు చేయడానికి లేదు.
అవును.
ఇక్కడ క్లియర్గా ఆ మహిళ నేరాలు కనపడుతున్నాయి.
అవును.
ఈ ఒక్క విషయంలోనే కాదు, ఈ మధ్యకాలంలో వరుసగా వస్తున్నటువంటి అమ్మాయిల విషయాలన్నీ కూడా అమ్మాయిల వైపు చేయొత్తి చూపిస్తా ఉన్నాయి. ఒకేపు అమ్మాయిల వైపు సహజంగా మనం చేయొత్తి చూపించాం, వాళ్ళు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తాం.
అవును.
ఆ గుడ్డి నమ్మకాలనే వీళ్ళు ఆసరాగా తీసుకుంటున్నారు. అమ్మాయిలం కదా బయట పోయి కన్నీళ్ళు పెట్టేస్తే నిజమని నమ్మేస్తారు, అమ్మాయిలం కదా బయట పోయి తీసపోయి నిందలు వేస్తే నమ్మేస్తారు, సానుభూతి చూపిస్తారు.
సానుభూతి చూపిస్తారు అన్నట్టు.
ఈ మధ్యకాలంలో అదే చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఆదిమూలం మీద ఒక మహిళ ఆరోపణ చేసింది. ఆరోపణ కదా, కంప్లైంట్ కూడా చేసింది. ఆ కంప్లైంట్ నమ్మినటువంటి టీడీపీ పార్టీ అతని మీద సస్పెన్షన్ వేటు వేసింది ఎమ్మెల్యే మీద. తర్వాత అదే మహిళ రాజీ కుదిరిందో మరి ఏం కుదిరిందో తన మాట మార్చుకుని కోర్టులో లేదు లేదు ఆ రోజు అనుకోకుండా నేను మీడియా ముందుకు వచ్చి చెప్పాను, ఏమీ జరగలేదు అని చెప్పింది. ఏమి జరిగిందా, ఏమి జరగలేదా, లేదు జరిగితే మ్యూచువల్ కన్సర్న్తో జరిగిందా అంటే అంతా బాగున్నప్పుడు మ్యూచువల్ కన్సర్న్తో జరిగిపోతుంది. ఏదో కాడు గొడవ వస్తుంది, డబ్బులు కాడో ఇంకో కాడో, లేదు అదే వ్యక్తి ఇంకొక అమ్మాయిని ట్రావెల్ చేసిన క్రమంలో
క్రాషెస్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ బయటికి వస్తున్నారండి మొత్తానికి చూసుకుంటే.
అది ఇప్పుడు ఆ బ్లాక్మెయిలింగ్ దాని మ్యూచువల్ కన్సర్న్తో ఒక సంబంధాలు ఏర్పరచుకున్న తర్వాత ఎక్కడో గ్యాప్ రాగానే బ్లాక్మెయిలింగ్ కోసం దాన్ని వాడుకోవడం తప్పు కదా అనేది.
ఇప్పుడు మరి ఇప్పటివరకు చూసిన అన్ని కేసెస్ లో కూడా అదే జరిగింది.
ఎస్,
క్రాష్ రాగానే ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ నాకు ఇది జరిగింది అంటూ కూడా బయటికి వచ్చి వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు నాకు ఇలాగే నాకే అన్యాయం జరిగింది, నన్నే వాళ్ళు లోబర్చుకున్నారు, నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయాలంటూ వాళ్ళు డైరెక్ట్ కేసులు పెట్టినా వీళ్ళు పెట్టిన
ఇవాళ మీడియాలో కొత్తగా శేఖర్ బాషా ఇష్యూ కూడా చూస్తున్నాం. శేఖర్ బాషా మీద ఒక అమ్మాయి ఆరోపణ చేస్తూ ఇప్పుడు మీడియా ముందుకు రావడం చూస్తున్నాం.
అవును,
ఇవన్నీ చూసినప్పుడు
ఒకరి మీద ఒకరు కేసులు అవుతుందండి. ఇటు పెట్టిందంటే ఇమీడియట్ గా వాళ్ళు కూడా వెళ్ళి ఇంకో కేసు పెడుతున్నారు.
కాకపోతే సమాజంలో సంబంధాలు పాడైపోతున్న క్రమంలో, మానవ సంబంధాలు దెబ్బతింటున్న క్రమంలో ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కానీ నేను మాత్రం చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజకీయ నాయకులారా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి రాజకీయ నాయకుల స్థాయిలో ఉన్నప్పుడు మీరు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి, ప్రజలకి నీతిని బోధించేలా ఉండాలి. మీరు ఇలాంటి వ్యవహారాల్లో ఇరుక్కుంటే ప్రజలు ఏం సందేశాలు పంపిస్తున్నట్టు అవుతుంది? ఒక స్థాయిలో ఉన్నటువంటి మీరే ఇలా ఉంటే ఎలా అనేటువంటిది క్లియర్గా రాజకీయ నాయకులకి నేను చెప్పదలుచుకున్న మాట. ఎందుకంటే మన తెలుగు నేల మీద ఉండే అనేక మంది రాజకీయ నాయకులు తమ జీవితాలని ప్రజల కోసం అంకితం చేశారు. రాజకీయం అంటే సర్వీసు, రాజకీయం అంటే అది వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టి ప్రజా జీవితంలోకి రావటం అన్నట్టు లెక్క. ప్రజా జీవితంలోకి వచ్చిన ఏ రాజకీయ నాయకుడికైనా వ్యక్తిగత జీవితాలు చాలా పరిమితంగా ఉంటాయి. నాకు వ్యక్తిగతం కదా, నా ఇష్టం కదా, నాకు కూడా హక్కు ఉంది కదా అంటే కుదరదు. ఈ మధ్యకాలంలో దువ్వాడ శ్రీనివాస్ అనేటువంటి ఒక ఎమ్మెల్సీ కుటుంబాన్ని వదిలేసి, భార్యను వదిలేసి, పిల్లల్ని వదిలేసి ఇంకో మహిళతో సహజీవనం చేస్తూ అడల్టరీ నాకు కోర్టు పర్మిషన్ ఇచ్చింది అంటున్నాడు. అడల్టరీ కోర్టు పర్మిషన్ ఏమంటే భార్య పిల్లల్ని వదిలేసి సహజీవనం చేయమని కాదు. ఏదో 18 years above ఉన్నటువంటి వాళ్ళు ఈ మధ్యకాలం భారతదేశంలో లైంగిక సంబంధాలు పెరిగిపోయిన తర్వాత వాళ్ళు ఇష్టపూర్తిగా మ్యూచువల్ కన్సర్న్తో జరిగినప్పుడు ఆ చట్టబద్ధమే తప్ప వ్యతిరేకం కాదు అనేటువంటి కోర్టు తీర్పు చెప్పింది. దాన్ని వీళ్ళు వేరేగా అన్వయించుకొని కుటుంబాలను వదిలేసి, బాధ్యతలను వదిలేసి
సో అమ్మాయిలు
ఇలా ప్రవర్తించడం. కాబట్టి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, తప్పు ఎవరు చేసినా తప్పే, దాంట్లో అమ్మాయి లేదు అబ్బాయి లేదు. కానీ ఈ ప్రత్యేకించి కిరణ్ రాయల్ విషయంలో అమ్మాయి వైపు నుంచి అనేక తప్పులు కనపడతా ఉన్నాయి. ఖచ్చితంగా అమ్మాయి చెప్పేదాన్ని వన్ సైడ్గా నమ్మలేని పరిస్థితి. ఆమె మీద అనేక కేసులు కనపడతా ఉన్నాయి, చీటింగ్ కేసులు కనపడుతున్నాయి, బెట్టింగ్ కేసులు కనపడతా ఉన్నాయి, బ్లాక్మెయిలింగ్ కేసులు కనపడతా ఉన్నాయి, డబ్బులు గుంజినటువంటి కేసులు కనపడతా ఉన్నాయి. సరే, ఇంతకీ ఆమెని జైపూర్ పోలీసులు అదుపులో తీసుకున్నారు, చెన్నై తీసుకెళ్తున్నారు. చెన్నైలో ఆమెని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత జైపూర్ రాజస్థాన్ తీసుకెళ్లేటువంటి పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి.
కూడా గుర్తుంచుకోండి, స్కామ్ చేసి ఏదో తప్పుడు దారి ఎత్తుక్కొని అంటూ అలా కూడా తప్పుడు దారిలో కూడా మనం డబ్బులు సంపాదించుకునేటువంటి దారులు ఎంచుకోకుండా మీరు కష్టపడి పని చేయండి, మీకంటూ ఒక గుర్తింపు ఉంచుకోండి. ఎందుకంటే ఈ సమాజం నిజంగా మనం పూర్వకాలంలో చూసుకుంటే అమ్మాయిలకి ఎంత విలువలు ఉండేవి, వాళ్ళకు సానుభూతి ఉండేది. ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క జనరేషన్ కూడా అమ్మాయిని మనం నిందిస్తూనే అంత సమాజానికి మనం తీసుకురావడం జరుగుతుంది. అమ్మాయిలు ఈ క్రమంలో చూసుకుంటే చాలా మంది ఇలాంటి చెడు దారుకి వెళ్లకుండా ఈ డబ్బు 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 ఎలా సంపాదించాలి అనే పిచ్చిలో పడి చెడు దారులన్నీ కూడా తొక్కేసి వాళ్ళు ఇలాంటి ఒక ఇలాంటి కేసులో ఇరుక్కొని లాస్ట్కి ఇలాంటి ఒక రోడ్డు పాలయ్యే పరిస్థితి వస్తుంది. సో అమ్మాయిలు ఇలాంటి తప్పుడు దారిలో వెళ్లకుండా నీతిని, ఒక విలువలు, అమ్మాయిగా సానుభూతి పొందాలి అంటే, ఒక సమాజంలో బ్రతకాలంటే ఎన్నో మంచి దారులు కూడా ఉన్నాయి. సో అది గమనించుకొని డబ్బు సాధించాలి అనే పిచ్చితో కాకుండా మంచిగా సమాజంలో పేరు పొందేటట్టుగా చూసుకోండి.